ముట్టడికి తరలిన రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ కు చెందిన డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు గాంతుల మహేష్ ను పోలీసులు ముందస్తుగా అరెస్టు చేసి స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్స్ వేయకుండా, నిరుద్యోగ భృతి అందివ్వకుండా కాలయాపన చేస్తోందన్నారు. తక్షణమే ఉద్యోగాల భర్తీకై నోటిఫికేషన్స్ వేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేంత వరకు పోరాటం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
డివైఎఫ్ఐ డెమోక్రటిక్ యూత్ ఫెడరేషన్ చలో అసెంబ్లీ పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా నిన్న రాత్రి పోలీసులు నన్ను అక్రమంగా అరెస్టు చేసి ఈరోజు స్టేషన్లో నిర్బంధించడం జరిగింది. హామీలు ఇచ్చింది ఎక్కడైతే యువతకు నిరుద్యోగ భృతి ఇస్తానది, రాజీవ్ వికాస్ అన్నది, ఏదైతే జాబ్ క్యాలెండర్ వేస్తామన్నది, కానీ ఎక్కడ ఉదయం వేయని పరిస్థితి కనపడతా ఉంది. దానికి నిరసనగా ఈరోజు సచివాలయం ముట్టడి చేయడానికి పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా వెళ్లే క్రమంలో పోలీసులు నన్ను అక్రమంగా అరెస్ట్ చేసి నిర్బంధించడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిరుద్యోగులకు ఏదైతే జాబ్ క్యాలెండర్ కావచ్చు, నిరుద్యోగ సమస్యలు కావచ్చు.